అయ్యయ్యో. సైక్ మధు మీ విలేజ్ రానా అని అయితే అడుగుతుండు. మధు రా సైక్ అని అయితే చెప్తుంది. మధు మీ ఆయన బ్రెయిన్ కాదు, నేను అడిగింది మా బాయ్స్ బ్రెయిన్. మధు మీ ఆయన బ్రెయిన్ కాదంట అడిగింది, బాయ్స్ బ్రెయిన్ అంట. నిజమా అని అయితే సైక్ అడుగుతుండు. వెంకట తమ్ముడు సాయి కుమార్ గారు, అరే వాళ్ళు చూస్తుర్రు, అబ్జర్వ్ చేస్తుర్రో లేదో కానీ నువ్వైతే అబ్జర్వ్ చేసి మరీ చెప్తున్నావురా. ఫ్లోలో వచ్చింది మళ్ళా, ఏం చేద్దాం, అందుకే సారీ చెప్పినా కదా మళ్ళా. సురేష్ అని అయితే మోషే అన్నయ్య దయ్యాలను పట్టుకొచ్చేసిండు. మధు ఎస్ అని అయితే చెప్తుంది. శ్రీధర్ గారు హాయ్ అండి, good evening, welcome to your live అండి. శ్రీధర్ గారు ఎక్కడ పోయారండి, ఏం చేస్తున్నారు శ్రీధర్ గారు? షాప్లో ఉన్నారా, ఇంటి దగ్గర ఉన్నారా, ఏం చేస్తున్నారు చెప్పండి. విజయ్ వచ్చేసా నా వచ్చేసా నేను వచ్చేసా అంట. Hi Vijay, good evening, welcome to your live Vijay. ఏం చేస్తున్నావు విజయ్? సాయి మీ హౌస్ మీ హస్బెండ్ ఉంటాడుగా అని అయితే అంటుండు. శ్రీశైలం నితిన్ బ్రో అని అయితే నవ్వుతుండు. సాయి చరణ్ గారు 7 గ్రామ్స్ ఉంటుంది. నేను 8 గ్రామ్స్ 7 గ్రామ్స్ చెప్పినా కదా, నేను కూడా 2 చెప్పేసిన. నితిన్ నువ్వు ఏది కరెక్ట్ చెప్పు ఫస్ట్. ఇంతసేపు నీ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పనికి. అది అయిపోయినాక మా గర్ల్స్ ఎంత ఉంటుందో చెప్పు, మేము కూడా తెలుసుకోవాలి కదా. లైవ్లో అయితే 11 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో అయితే ఉండకుర్రి, నాతో అయితే మాట్లాడుర్రి. ఎవరైనా కొత్త వాళ్ళంటే ఒకసారి ఛానల్ అయితే విజిట్ చేయర్రి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయర్రి. ఇప్పుడైతే నాతో మాట్లాడండి, లైక్ చేయకపోతే లైక్ ఇవ్వర్రి. నితిన్ బ్రెయిన్ ఉన్న స్వప్న చెప్పాలి, బ్రెయిన్ క్వశ్చన్. బ్రెయిన్ ఉన్న స్వప్న చెప్పాలి, బ్రెయిన్ క్వశ్చన్ ఆన్సర్. నేను చెప్పినా కదా 7 are 8 అనేసి, 7 ఆ 8 ఆ రెండిట్లో ఏదో ఒకటైతే ఉంటుంది, ఏది రైటో చెప్పేసి. విజయ్ మీ లైవ్ చూస్తూ సంబరపడిపోతున్నాను హీరోయిన్ గారు. అయ్యో అయ్యో, ఎందుకండి అంత సంబరం? సాయి చరణ్ మన యూట్యూబ్ యాప్లో నేను ఒకటి అడగొచ్చా? అడగండి. వెంకట తమ్ముడు స్వప్నక్క బ్రెయిన్. భరత్ నువ్వు ఉంటే బాగుంటుంది భరత్. ఇప్పుడు భరత్ ఎక్కడ వెళ్ళిపోయినావు? 000001 గ్రామ్స్ అంట నా బ్రెయిన్. బాబా అబ్బా అబ్బా, మొత్తమే జీరో పెట్టు కదరా, 1 మాత్రం ఎందుకు ఇంకా?
రాజేంద్ర.
కనిపెట్టినట్టు.
బేగంపేట్ అండ్ కూకట్పల్లి, బోయిన్పల్లి బ్రాంచ్ ఉన్నాయి. స్టార్టింగ్ 25K okay నా శాలరీ. కానీ శాలరీ బాగుంది కానీ లాంగ్ ఉంది కదండి. ఇక్కడిక్కడ ఏమన్నా ఉంటే చూడండి కదా. బేగంపేట అంటే ఓయమ్మనే నేను పోతాను అసలు. కూకట్పల్లి లాంగే, బోయిన్పల్లి లాంగే. ఇక్కడిక్కడైతే బాగుంటుంది కదా రాజేంద్ర.
నీకోసం పెట్టిస్తా.
కృష్ణ గారు హాయ్ అండి, good evening, welcome to your live అండి. శాలరీ అయితే బాగుందండి 25. అయ్యయ్యో, దగ్గర ఏమన్నా ఉంటే చెప్పండి కదా. Princess hi princess, good evening, welcome to your live princess. Bharat తమ్ముడు నువ్వు వస్తావా రావా చెప్పు. ఓ మస్తు అలుగుతున్నావుగా అక్క మీద. నాగార్జున గారు హాయ్ మేడం గారు, ఎలా ఉన్నారు? నమస్తే friends, 31 like, thank you Nagarjuna గారు, thank you so much. Nagarjuna గారు ఏం చేస్తున్నారు, తిన్నారా? వామ్మో చిన్నమ్మ, మీ అమ్మగారింటి పోయి కూడా నా లైవ్లోకి వచ్చినావంటే గ్రేటే. బాప్రే, నువ్వే నానే అమ్మ తల్లి దొరసాని. హాయ్ హాయ్, ఎట్టట్టుంది మీ అమ్మగారి ఇల్లు, బాగుందా? ఎంజాయ్ చేస్తుంది అమ్మగారింటికి పోయి. మధు నితిన్ నీది జీరో మైండ్ తెలుసా నీకు? నితిన్ నీది జీరో మైండ్ తెలుసా నీకు అని అయితే మధు అంటుంది. Very good girl Madhu. Venkat bro దానికి బ్రెయిన్ టూ నీది కదా, దానిలో బ్రెయిన్ టూ నీది కదా అంట. వెంకట్ తమ్ముడు ఎంతో కొంత ఉంది కాబట్టి 00001. ఆ 1% ఎందుకురా, జీరో పెట్టేసి అయిపోతుంది. హాయ్ బుజ్జి, బాగున్నావా? అసలు ఏంటబ్బా మీరు ఇంత షాక్ ఇస్తున్నారు, ఊరికి పొయ్యి కూడా నా లైవ్ వాచ్ చేస్తున్నారంటే తోపులు మీరు. సుధాకర్ గారు నేను.